నెల్లూరు బారాషాహిద్ దర్గాలో మొదలైన రొట్టెల పండుగకు మొదటి రోజు భక్తులు పోటెత్తారు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఉత్తరప్రదేశ్ మొదలైన రాష్ట్రాలు, సుదూరు ప్రాంతాల నుంచి భక్తులు భారీగా విచ్చేశారు. క్యూ లైన్లలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. భక్తి శ్రద్ధలతో స్వర్ణాల చెరువు ఘాట్ వద్ద భక్తజనం రొట్టెలు మార్చుకునే సంఘటన కోలాహలంగా ఉంది. జిల్లా యంత్రాంగం పటిష్ట ఏర్పాట్లను చేసి నిఘా పెట్టింది. దర్గాలో విస్తృతమైన ఏర్పాట్ల పట్ల భక్తులు తమ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు బారాషాహిద్ దర్గాలో మొదలైన రొట్టెల పండుగకు మొదటి రోజు భక్తులు పోటెత్తారు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఉత్తరప్రదేశ్ మొదలైన రాష్ట్రాలు, సుదూరు ప్రాంతాల నుంచి భక్తులు భారీగా విచ్చేశారు. క్యూ లైన్లలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. భక్తి శ్రద్ధలతో స్వర్ణాల చెరువు ఘాట్ వద్ద భక్తజనం రొట్టెలు మార్చుకునే సంఘటన కోలాహలంగా ఉంది. జిల్లా యంత్రాంగం పటిష్ట ఏర్పాట్లను చేసి నిఘా పెట్టింది. దర్గాలో విస్తృతమైన ఏర్పాట్ల పట్ల భక్తులు తమ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
सब सुकून से चलने के लिए सोना जतन जैसे जतन बर्तन जतन पब्लिक बहुत ज्यादा है। आओ आओ, जल्दी जल्दी आना। सिर पे दुपट्टा डालो, सिर पे दुपट्टा डालो। आओ नियाला हंडी में डाल को बरकत के पैसे लो। नियाला हंडी में डाल को बरकत के पैसे। ఎవరి చేతికి ఇవ్వద్దు, కానుకలు హుండీలో మాత్రమే వేయండి, ఎవరి చేతికి ఇవ్వద్దు. आओ बड़े क्या नाम है? जल्दी आना, आपा जल्दी आना, सामने सामने आओ
నెల్లూరు బారాషాహిద్ దర్గాలో మొదలైన రొట్టెల పండుగకు మొదటి రోజు భక్తులు పోటెత్తారు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఉత్తరప్రదేశ్ మొదలైన రాష్ట్రాలు, సుదూరు ప్రాంతాల నుంచి భక్తులు భారీగా విచ్చేశారు. క్యూ లైన్లలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. భక్తి శ్రద్ధలతో స్వర్ణాల చెరువు ఘాట్ వద్ద భక్తజనం రొట్టెలు మార్చుకునే సంఘటన కోలాహలంగా ఉంది. జిల్లా యంత్రాంగం పటిష్ట ఏర్పాట్లను చేసి నిఘా పెట్టింది. దర్గాలో విస్తృతమైన ఏర్పాట్ల పట్ల భక్తులు తమ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
మేడం, ఇక్కడ మేడం, ఇక్కడ మేడం, आओ जल्दी।